శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. ధనస్సు రాశి శుభాలు సూచితం. ప్రయత్నాలు ఫలిస్తాయి. పరిస్థితులు అనుకూలంగా మారతాయి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. ఉద్యోగంలో ఎదుగుదలకు అవకాశాలు పుష్కలం. వ్యాపారంలో తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. పెట్టుబడులు లాభదాయకం. ఆర్థిక వ్యవహారాల్లో మొహమాటం వద్దు. రాశ్యాధిపతి గురువు సప్తమ స్థానంలో రవి కుజులు ఇదే రాశిలో కొనసాగుతున్నందువలన ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలం అవుతుంది. ముఖ్యంగా అదనపు ఆదాయ ప్రయత్నాలు 100% ఫలితాలనిస్తాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. కొద్దిగా శ్రమాధిక్యత ఉన్నప్పటికీ ఆస్తి ఆర్థిక వ్యవహారాలను సకాలంలో సంతృప్తికరంగా చక్కబెడతారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. సహోద్యోగులకు సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో డాక్టర్లను సంప్రదించాల్సి వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సహాయం పొందిన వారు ముఖం చాటేస్తారు. విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ప్రేమ జీవితం హ్యాపీగా సాగిపోతోంది. కుజగ్రహ శ్లోకం పఠించండి. శుభం భూయాత్.